కృష్ణుని మహత్వమును ఎరిగిన బలరాముడు తన అనుంగు తమ్ముని కౌగిలించుకొని దరహాసమునర్చెను. కాళీయుని విషప్రభావమునకు మూడువారిన వృక్షములు ఆ ప్రభువును గాంచినంతనే చిగురుదొడిగి ఫలపుష్పభరితములై కలకలలాడెను. ఆవులు, వృషభములు, లేగదూడలు అంతులేని సంతోషమును పొందెను. పిమ్మట విప్రులు, గురువులు సకుటుంబముగా నందుని కడకు వచ్చి ఇట్లనిరి: మహాత్మా, మృత్యువు వలె భయంకరుడైన కాళీయుని యొక్క కాటునకు గురియయ్యును నీ కుమారుడు ప్రాణములతో బయటపడుట నిజముగా ఒక మహాభాగ్యము. కావున శ్రీకృష్ణుడు ఆపద నుండి విముక్తుడైన ఈ శుభ సమయమున దివిజులందరికీ దానధర్మములను వనర్పుము. అందులకు నందుడు ఎంతయూ సంతసించి గోవులను బంగారములను విరివిగా దానము చేసెను. బాలకృష్ణుడు కాళీయుని విషపు కోరల నుండి తప్పించుకుని నిరపాయముగా తనను చేరగా మహా సౌభాగ్యవతి అయిన యశోదా సాధ్వి తన ముద్దుల పట్టిని ఒడిలోనికి తీసుకుని తనివిదీరా గుండెలకు హత్తుకొనెను. పట్టరాని సంతోషముతో పదే పదే ఆనందాశ్రులను రాల్చెను. పరీక్షిత్ మహారాజా, గోకులవాసులు గోవులు ఆకలి దప్పికలతో మరియు అలసటతో నీరసపడిపోయిరి. అందువలన వారు బృందావనమునకు వెళ్ళక ఆ రాత్రి అంతయు కాళింది అంటే యమునా తీరమునందే గడిపిరి. కాళీయుని యొక్క విషవాయువుల ప్రభావమునను అందున వేసవికాలం అగుట చేతను ఆ వనమంతయును పూర్తిగా ఎండిపోయి ఉండెను. ఆ రాత్రి వేళ హఠాత్తుగా దావాగ్ని చెలరేగెను. అప్పుడు వ్రజవాసులు గాఢ నిద్రలో మునిగి ఉండిరి. హఠాత్తుగా విరుచుకొని పడిన ఆ కారు చిచ్చు వారి చుట్టూను ఆవరించి ఆ వనమును దహించి వేయసాగెను. దావాగ్ని మంటలకు గురియగుటతో నిద్ర నుండి లేచిన వ్రజవాసులకు దిక్కుతోచకుండెను. వెంటనే వారు అందరూ మాయామానుష విగ్రహుడైన శ్రీకృష్ణుని దరిచేరి ఆ ప్రభువును శరణుజొచ్చి ఇట్లు విన్నవించుకొనిరి. మహాత్మా కృష్ణ కృష్ణ, అద్భుత పరాక్రమశాలివైన బలరామ, నీకు ఆత్మీయులమైన మమ్ము మిగుల భయంకరమైన ఈ కారు చిచ్చు మృంగివేయుచున్నది, మృంగివేయనున్నది. ప్రభు, ఈ దావాగ్ని ప్రమాదం నుండి బయటపడుట మాకు అసాధ్యము. మేము నీ వారము, నీవు మా సుహృదుడవు. కనుక ఈ ఆపద నుండి మమ్మలను నీవే రక్షింపవలయును. నిర్భయస్థానముగు నీ పాద పద్మములను విడిచిపెట్టలేము. జగన్నాథుడైన శ్రీహరి శ్రీకృష్ణుడి యొక్క శక్తి అనంతమైనది, అపారమైనది. ఆ అనంతుడు తన వారి దైన్యస్థితిని జూచినంతనే దయార్ద్ర హృదయుడయ్యను. ఆపన్న రక్షకుడైన ఆ స్వామి తమ వైపు విజృంభించి వచ్చుచున్న భయంకరమగు ఆ దావాగ్నిని వెంటనే త్రాగివేశెను. జై శ్రీకృష్ణ.